రేయ్ నెహ్రూ, చలసాని చంపేశారంట్రా. అటు చలసాని వర్గం వాళ్ళు పోలీసు వాళ్ళు ఓదలాడుకుంటున్నారు. ఊరు ఊరంతా గొడవలు గొడవలుగా ఉన్నాయిరా. రేయ్ జాగ్రత్త. రేయ్ నీకే చెప్పేది వినపడుతుందా?
సర్లే నానా, అలాగే.
జాగ్రత్తగా ఉండండి. ఆ చిన్నాడు ఎక్కడున్నాడు? అసలేడు ఆవేశపరుడు. ఈ గొడవలేంటో చంపుకోవటాలేంటో అయోమయంగా ఉంది.
ఆడ ఆవేశం సరే, నువ్వు రోడ్డు చూసుకున్నాడు పడిపోతావు. ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టుంది. అటు తిరిగి ఇటు తిరిగి స్టూడెంట్ల మీద పడతారు ఈ పోలీసోళ్ళు. జయాంధ్ర స్టూడెంట్లంటే వాళ్ళకి పగ అనుకుంటారా?
అమ్మా మంచిదే, వాళ్ళ పేర్లు చెప్పుకొని ఈ లోకల్ రౌడీలు మామూలు వసూలు చేస్తుంటారు. అర్థమైందా? నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా.
ఏమోరా, నువ్వేం చెప్పినా పోలీసు వాళ్ళని నేను నమ్మ.
నెహ్రూ, నీతో కొద్దిగా మాట్లాడాలి, సాయంత్రం స్టేషన్కి రా.
నాతో మాట్లాడేది ఏముంటుంది సార్? కొంపతీసి చల్సాని మర్డర్ నేను చేశానని డౌట్ ఉందా ఏంటి మీకు?
అదేం కాదు, చిన్న ఇన్ఫర్మేషన్ కోసం.
సరే సార్, వస్తాలే.
నీ దగ్గర ఏం ఇన్ఫర్మేషన్ ఉంటుందిరా? నిన్ను స్టేషన్కి రమ్మంటున్నాడా ఎస్పీ?
అరే అన్నాయ్, ఆ లోకల్ రౌడీని మా నెహ్రూ అన్న చితకబాదిన తర్వాత ఆ ఎస్పీ మా నెహ్రూ అన్నయ్య మీద ఒక కన్నేసి ఉంచుంటాడు. నువ్వేం బాధపడకు, అంతా నెహ్రూ అన్న చూసుకుంటాడు.
ఒరే నెహ్రూ, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈ పోలీసాళ్ళు ఒత్తు పుణ్యానికి అనుమానిస్తారు, నిర్దోషుల్ని ఇరికిచ్చేస్తారా. నువ్వు జాగ్రత్తగా ఉండరా. గాంధీ, నువ్వు వాడంటే ఉండు.
అమ్మా.
చిన్నోడా, నువ్వు కూడా అన్నయ్యను ఒక కంట కనిపెట్టుండు. అన్నాను కదా అని అయిన దానికి కాని దానికి ఆవేశపడమాక, నీకు అసలు ఆవేశం ఎక్కువ.
అమ్మా, నీ పని మానుకొని మరి మా పనిలోకి దాచిపెట్టు. ముందు నీ పని చూసుకో, మా పని మేము చూసుకుంటాం. అన్నయ్యకేం కాదు, అన్నయ్య పని అన్నయ్య చూసుకుంటాడు.
రేయ్! రేయ్!